Kailasa పర్వతం ఎక్కిన వాళ్ళు రెండు సంవత్సరాల్లో ఎందుకు చనిపోతారు? ఒక్కరు మాత్రమే కైలాస పర్వతం ఎక్కడానికి గల కారణం? శంబలా నగరం నిజంగా ఉందా? కైలాస పర్వతం ఎక్కడం ఎందుకు చైనా ప్రభుత్వం నిషేధించింది? కైలాస పర్వతం మీదకి హెలికాప్టర్ వెళ్ళిన తర్వాత ఏం జరిగింది? రాత్రి వేళల్లో కైలాస పర్వతం రంగురంగులుగా ఎందుకు కనిపిస్తుంది? యతి ఎలుగుబంటి ఆకారంలో ఎందుకు ఉంది? ఇవన్నిటి గురించి మనం ఈ వీడియోలో పూర్తిగా అయితే తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. కైలాస పర్వతం ప్రపంచంలోని అత్యంత పవిత్రమైన పర్వతాల్లో ఒకటి. ఇప్పటి వరకు ఒక్కరు తప్ప ఎవరు దాని అంచుల వరకు అయితే చేరుకోలేకపోయారు. పర్వతాన్ని ఎక్కడానికి ప్రయత్నించిన ప్రతి ఒక్కరూ ఏదో ఒక కారణంతో అయితే ఆగిపోయి వెనక్కి వచ్చేవారు. ఎవరూ ఆ పర్వతము అంచులను తాకకుండా అక్కడ ఎలాంటి రహస్యం అయితే దాగి ఉంది? కైలాస పర్వతం ఎక్కడానికి ఎంతమంది ప్రయత్నించారు? వారికి ఎటువంటి సంఘటనలు ఎదురయ్యాయి? వాటన్నిటి గురించి అయితే తెలుసుకుందాం. రష్యాకు చెందిన సర్గేయ్ సిస్టర్ ఈయన కైలాస పర్వతం అంచుల దాకా అయితే వెళ్ళడం జరిగింది. కానీ ఆయన ఆరోగ్యం అకస్మాత్తుగా మారిపోవడం, నీరసించడం, నడవలేకపోవడం వల్ల ఇబ్బంది కారణంగా అయితే కిందకైతే చేరుకున్నాడు. అతడు కైలాస పర్వతం కిందకి వచ్చిన తర్వాత తాను చెప్పిన మాటలు, నేను దాదాపు కైలాస పర్వతం అంచుల దాకా అయితే వెళ్ళాను, నాకు అంచు కూడా స్పష్టంగా అయితే కనిపించింది, ఇంకొంచెం దూరం వెళ్తే నన్ను ఇంకా ఎవ్వరూ ఆపలేరు అనుకున్నాను. కానీ నేను అలా అనుకున్నానో లేదో నా గుండె వేగంగా కొట్టుకోవడం అయితే మొదలుపెట్టింది. రేన్వాల్ మొన్నార్ ఇతడు ఇటలీకి చెందినవాడు, పర్వతారోహకుడు. ఇతడు రెండు వేల ఆరు వందల అడుగుల పైన పద్నాలుగు ఎత్తైన శిఖరాలను ఎక్కడం అయితే జరిగింది. ఇతడు రికార్డ్ అయితే సృష్టించాడు. ఆయనకి ధైర్యం చాలా ఎక్కువ, సంకల్పంతో ఎంత శిఖరమైనా ఎక్కేవాడు. కైలాస పర్వతం అధిరోహించవలసినప్పుడు కానీ అతడు దాన్ని నిరాకరించాడు. అతడు అక్కడ ఏదో శక్తి ఉందని తెలిసి అతడు నిరాకరించాడని అనుకున్నారు. కానీ చైనా ప్రభుత్వం కైలాస పర్వతం యొక్క రహస్యాలను బయట పెట్టేందుకు అతన్ని ఈ విధంగా ఉపయోగించుకుంటారని ఆయన దాన్ని నిరాకరించాడు. చైనా ప్రభుత్వం అప్పటి నుంచి కైలాస పర్వతంకి కొన్ని ఆంక్షలు అయితే విధించింది. ఎందుకంటే అది మానవుల సామర్థ్యానికి మించి పరిగణించబడుతుందని. పదకొండవ శతాబ్దంలో టిబెట్కి చెందిన బౌద్ధ సన్యాసి మిలారేపా ఈ పర్వత శిఖరాన్ని చేరుకోవడానికి ఒక్కొక్క సాధన చేస్తూ సఫలమయ్యాడు. అతడు గొప్ప యోగి. తీవ్రమైన ధ్యానం చేసి తన తపస్సు బలంతో ఈ దైవిక పర్వతాన్ని అధిరోహించారు అని చెప్పుకుంటూ ఉంటారు. ఆ తర్వాత నుండి ఈ పర్వతంలో చిన్న చిన్న భాగాలను కూడా ఎవ్వరూ అయితే ఎక్కలేకపోయారు. మిలారేప అధిరోహించినా కూడా ఈ విషయం ఎక్కడా ప్రస్తావించలేదు. అందుకే ఈ రహస్యంగా అయితే మిగిలిపోయింది.
యుఎస్ స్పెషల్ మ్యాగజైన్ రెండు వేల నాలుగున ప్రచురించిన ఒక కథనం రష్యా శాస్త్రవేత్తలైతే బయటపెట్టారు. దీనిలో కైలాస పర్వతం యొక్క నిర్మాణం మరియు రహస్యాలపై చాలా విషయాలైతే ఉన్నాయి. కానీ ఇంకా కూడా ఈ పర్వతం గురించి ఎన్నో రహస్యాలైతే దాగి ఉన్నాయి. పర్వతం ఎక్కడానికి చివరగా రెండు వేల ఒకటిలో అయితే ప్రయత్నించారు. చైనా ప్రభుత్వం స్పెయిన్కి చెందిన పర్వతారోహకులను కైలాస పర్వతం ఎక్కడానికి అనుమతించింది. వీళ్ళు అక్కడ చిన్న పర్వతాలను కూడా తాకలేకపోయారు. కైలాస పర్వతం పవిత్రమైనది, దానిని అధిరోహిస్తే దేవతలను అవమానించినట్టే అని భావిస్తారు. తర్వాత కైలాస పర్వతం అధిరోహించడానికి ఎవరినీ అనుమతించలేదు. మానవులు ఎంత అభివృద్ధి చెందినా కొన్ని విషయాలు అతీతంగా ఉన్నాయని, అందులో కైలాస పర్వతం కూడా ఒకటని అంటుంటారు. ఈ కైలాస పర్వతం ఎక్కాలంటే భౌతిక శక్తి సరిపోదు, ఆత్మను లగ్నమైతే చేయాలి, మనస్సు అక్కడ ఉంచాలి. అందుకే అక్కడికి ఎంతమంది వెళ్ళినా చిన్న పర్వతం కూడా తాకలేకపోయారు. కైలాస పర్వతం యొక్క ఇంకో అద్భుతం కూడా ఉంది. స్వాస్తిక మరియు ఓం దాని నీడ నుండి ఏర్పడుతుంది. సూర్యుడు కైలాస పర్వతం వెనకకు వెళ్ళిన వెంటనే స్వస్తిక పర్వతం నీడలో అయితే మునిగిపోతుంది. అదే మన హిందువులు పవిత్రంగా భావించే స్వస్తిక్. ఇక్కడ శివుడు మరియు సూర్యుడికి ఆధ్యాత్మిక అనుబంధం అయితే ఉందని కనిపిస్తుంది. కైలాస పర్వతం పైన మంచు పడినప్పుడు దక్షిణం చూసినట్లుగా ఆ మంచు నిర్మాణం ఓంకారం లాగా అయితే కనిపిస్తుంది. ఓం యొక్క చిహ్నం దీని నుండి ఏర్పడింది. ఇదే ఓం హిందూ మతంలో అంతిమ వాస్తవికత, ఆధ్యాత్మిక జ్ఞానానికి చిహ్నంగా అయితే పరిగణించబడుతుంది. ఈ కైలాస పర్వతం వీక్షకులను ప్రాకృతిక మరియు ఆధ్యాత్మిక ప్రపంచంలోకి అయితే తీసుకువెళ్తుంది. వాటికి ఉన్న సంబంధం అయితే గుర్తు చేస్తుంది. ప్రజలను ఆశ్చర్యపరుస్తూనే ఉంటుంది. కైలాస పర్వతం యొక్క ఆధ్యాత్మికత ప్రాముఖ్యత కైలాస పర్వతం యొక్క పౌరాణిక గ్రంథాల్లో అయితే పరిగణించబడింది. ఇది స్వర్గానికి మెట్ల మార్గమని చెప్తూ ఉంటారు. రావణుడు స్వర్గానికి వెళ్ళడానికి అక్కడి నుంచి మెట్ల మార్గం అయితే స్థాపించాడని పురాణ కథనం అయితే ఉంది. ఇది రావణుడి కథనే కాదు, వేదాల్లో కూడా కైలాస పర్వతం స్వర్గానికి భూమికి వంతెనగా అయితే చెప్పబడింది. మహాభారతంలో కైలాస పర్వత ప్రస్తావన అయితే ఉంది. వంటగది నుండి మెట్లు ఎక్కుతూ స్వర్గానికి చేరుకోవాలని ద్రౌపదితో కలిసి ప్రయాణిస్తారు. కానీ ఒక్కరు కూడా మెట్లు ఎక్కలేకపోతారు. కైలాస పర్వతం పరిపూర్ణతకు చిహ్నంగా అయితే పరిగణించబడుతుంది. దీని నాలుగు మూలలు కాంపాస్లోని నాలుగు దిక్కులనైతే సూచిస్తాయి. ఈ పర్వతం స్వర్గానికి ద్వారమని, దాని దైవత్వం వలన ఈ ప్రదేశం స్వచ్ఛతలో ప్రత్యేకమైనదని అంటుంటారు. ఆధ్యాత్మిక వారసత్వంగా ఈ ప్రాంతం అయితే విరజిల్లుతుంది.
ఒక్కరు కూడా కైలాస పర్వత శిఖరాన్ని అయితే చేరుకోలేకపోయారని చైనా ప్రభుత్వం అయితే గమనించింది. అది గమనించి ఒక నిర్ణయానికైతే వచ్చింది. ఈ పర్వత శిఖరం వరకు హెలికాప్టర్ నడవాలని నిర్ణయం అయితే తీసుకుంది. ఈ కైలాస పర్వతం పైకి విమానాలు, హెలికాప్టర్లు నిషేధం. ఎందుకంటే ఆ వాతావరణం ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికీ తెలీదు. అందుకే అక్కడ ఎక్కువసేపు విమానాలు అయితే ఎగరలేవు. శాస్త్రవేత్తను నియమించి అధ్యయనం చేయమని వాళ్ళు ఇచ్చిన నివేదిక ప్రకారం ఒక రోజు కైలాస పర్వతం పైన ఎగరడానికైతే అనుమతించారు. దాని తర్వాత హెలికాప్టర్ అయితే కైలాస పర్వతం పైకైతే చేరుకుంది. హెలికాప్టర్లో ఉన్న వాళ్ళు కైలాస పర్వతం అద్భుతాలను అయితే చూశారు. ఇంకాస్త లోపలికి వెళ్తే శిఖరం అయితే చేరుకోవచ్చని అనుకున్నారు. ఇంతలోగా వాతావరణం అయితే మారిపోయింది. మంచు పడడం, మేఘాలు కమ్ముకోవడం అయితే మొదలైంది. వాళ్ళు అలాంటి పరిస్థితిలో కూడా ఇంకాస్త పైకైతే వెళ్ళడం జరిగింది. అప్పుడు మెరుపులైతే మొదలయ్యాయి, హిమపాతం మొదలైంది. గాలి పీడనం పెరగడంతో హెలికాప్టర్ నియంత్రించలేకపోయారు. చాలా కష్టంగా అయింది. శాస్త్రవేత్తలు కైలాస పర్వతం ప్రత్యేకమైన భౌగోళిక స్థానమని కనుగొన్నారు. అన్ని దిశలు వస్తాయి కాబట్టి దిక్సూచి గందరగోళంగా అయితే మారింది. వాళ్ళు చేసేది ఏమీ లేక హెలికాప్టర్ దించి వెనక్కి అయితే వచ్చేశారు. వాళ్ళు కిందకి క్షేమంగా అయితే దిగారు. దాని తర్వాత చైనాకు ఈ పర్వతం అధిరోహించడానికి కానీ రహస్యాలని తెలుసుకోవడం వాళ్ళ చేతుల్లో లేదని అర్థమైంది. చైనా విఫలమైన తర్వాత అమెరికా అంతరిక్ష సంస్థ నాసాకి ఈ పర్వతం మీద ఆసక్తి పెరిగింది. రెండు వేల పదిహేనులో ఒక ఉపగ్రహంను పైకైతే పంపించి దాని రహస్యాలను తెలుసుకోవాలనుకుంది. దాని నుంచి వచ్చిన ఫోటోలు చూసి ఆశ్చర్యపోయారు. కైలాస పర్వతం మీద ఒక రూపమైతే కనిపించింది. ఆ పర్వతాలపై ఒకరు ధ్యానం చేస్తున్నట్లుగా ఉంది. ఈ అద్భుతమైన దృశ్యం ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. అక్కడ కూర్చున్నది మరి ఎవరో కాదు, శివుడు అని కొంతమంది అంటున్నారు. ఈ సంఘటన పర్వతం యొక్క పవిత్రతకు, ఆధ్యాత్మికతకు చిహ్నంగా అయితే మారింది. కానీ నిజంగా ఏంటి అని ఎవరికీ అయితే తెలీదు. డాక్టర్ ఎర్నెస్ట్ మాల్డ్ఫిష్ ప్రస్తావించిన విధానం మనం ప్రాచీన రష్యా చిత్రకారుడు నికోలస్ రోరెక్ యొక్క చిత్రాలను చూసినప్పుడు కైలాస పర్వతం కింద ఒక అద్భుతమైన మాయానగరం ఉందని తెలుస్తుంది. దీన్ని శంబల అని పిలుస్తారు. శంబల అనేది సంస్కృత పదం, నిశ్శబ్దమైన ప్రదేశం అనే మీనింగ్ అయితే వస్తుంది. విష్ణు పురాణం ప్రకారం ఇది పవిత్ర స్థలం. విష్ణు చివరి అవతారమైన కల్కి శంబలాలోనే జరుగుతుందని నమ్ముతారు. ఈ శంబల నగరాన్ని కేవలం పుణ్యాత్ములు మాత్రమే చూడగలిగారని, యోగులు ధ్యానం చేసే వాళ్ళు మాత్రమే ఆ అదృష్టం అయితే ఉంటుందని నమ్ముతారు. శంబలా నగరం యొక్క రహస్యం అక్కడితో ఆగిపోలేదు. పురాణాల ప్రకారం చిరంజీవులైన హనుమంతుడు, అశ్వత్థాముడు ఈ నగరంలోనే ఉన్నారని అంటుంటారు. అక్కడ నివసించే వారికి ఆధునిక సాంకేతికత ఉందని అంటుంటారు. వాళ్ళు టైం ట్రావెల్ కూడా చేస్తారని, టెలిపోర్ట్ చేస్తారని, ఏలియన్స్తో సంబంధం కలిగి ఉంటుందని చెప్తారు. వారికి అసంభవం అనేదే లేదు, ఎందుకంటే వీరు భవిష్యత్తు చూడగలుగుతారు. కైలాస పర్వతం అడుగు భాగాన ఉన్న ఈ నగరం ఎప్పటికీ రహస్యమే. ఎందుకంటే ప్రకృతికి, ఆధ్యాత్మికతకు, సాంకేతికతకు ఈ నగరం ఎంతో ప్రత్యేకంగా అయితే నిలుస్తుంది. కైలాస పర్వతం ఒక అద్భుతం. సైన్సుకు కూడా అందని రహస్యాలు ఇప్పటికీ దీనిలో అయితే దాగి ఉన్నాయి. జీవితంలో ఒక్కసారైనా కైలాస పర్వతం చూడాలని అందరూ అనుకుంటారు. అంత అద్భుతమైన ప్రదేశం కైలాస పర్వతం. శాస్త్రవేత్తలు మంచు కరిగినప్పుడు వచ్చే ధ్వని అంటారు. అన్వేషకులు, ప్రయాణికులు దైవ సంకేతమని నమ్ముతారు. ఇది ఓంకార శబ్దమా లేక మంచు కరిగినప్పుడు వచ్చే శబ్దమా అని ఇంకా రహస్యంగానే ఉంది. రాత్రి వేళలో కూడా ప్రయాణికులు కైలాస పర్వతం అయితే ఎక్కుతారు. వాళ్ళకి ఈ పర్వతం ఏడు రంగులుగా అయితే కనిపిస్తుందంట. ఈ రహస్యం ఎవరికీ అర్థమైతే కాలేదు. నాసా శాస్త్రవేత్తల ప్రకారం కైలాస పర్వతం చుట్టూ ఉన్న ఆకాశం వల్ల అయస్కాంత శక్తి కలిసినప్పుడు ఇలా రంగురంగులుగా కనిపిస్తుందని శాస్త్రవేత్తలు అయితే తెలిపారు. అయస్కాంత శక్తి లేక దైవిక శక్తి అని ఇప్పటికీ రహస్యంగానే ఉంది. హిమాలయాల్లో యతి గురించి అయితే విన్నారా? కైలాస పర్వతాల్లో అయితే నివసిస్తుంది. అక్కడ ప్రజలు దాన్ని చూసామని అయితే చెప్తారు. ఎలుగుబంటి అవతారంలో ఎందుకు ఉంటుంది? ఈ డిబేట్ నేపాల్ ప్రజలు చూసామని అయితే చెప్తారు. ఇది మంచులో మనిషిగా అయితే ఎందుకుంది? దీనికి కూడా సరైన సమాధానం అయితే లేదు. పురాణాల ప్రకారం ధనాధిపతి అయిన కుబేరుడి నివాసం కైలాస పర్వత ప్రాంతాల్లో అయితే ఉంది. ఏ వ్యక్తి తన జీవితంలో మంచి పనులు చేసేవాళ్ళు చనిపోతే వాళ్ళకి కైలాస పర్వత ప్రాప్తి అయితే కలుగుతుందని అంటారు. కైలాస పర్వతాన్ని పవిత్రంగా అయితే భావిస్తారు. సముద్ర మట్టం నుంచి ఆరు వేల ఏడు వందల పద్దెనిమిది మీటర్ల ఎత్తులో కైలాస పర్వతం అయితే ఉంటుంది. దీన్ని హిందూ, బౌద్ధ, జైన ధర్మాలైతే పూజిస్తాయి. హిందూ ధర్మం కైలాస పర్వతం శివపార్వతుల నివాసమని చెప్పబడుతుంది. బౌద్ధ ధర్మంలో బౌద్ధ భిక్షువు డేమ్ చౌక్ ఈ ప్రాంతాన్ని ఆది దేవతగా అయితే భావిస్తారని అంటారు. జైన మతంలో ప్రథమ తీర్థకారుడైన రిషభదేవుడు ఈ పర్వతాలను మీదననే నిదానం చెందాలని నమ్ముతారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రష్యాకి చెందిన మాల్డ్ ఫిష్ కైలాస పర్వత రహస్యాలను వాళ్ళ బృందం అయితే తీసుకొని అయితే అక్కడికి వెళ్ళాడు. కొన్ని నెలలు ఆ పర్వతం దగ్గర అయితే ఉన్నారు. వాళ్ళలో భూ విజ్ఞాన శాస్త్రవేత్తలు, చరిత్ర పరిశోధకులు అయితే ఉన్నారు. మాల్డిఫిష్ ఈ రహస్యాలను where do we come from అన్న పుస్తకంలో రాశాడు. దీనిలో కైలాస పర్వతం మానవ నిర్మాణం పిరమిడ్గా అయితే రాశాడు. ప్రాచీన కాలంలో దీన్ని నిర్మించారు. చిన్న చిన్న పిరమిడ్లతో ఈ ప్రాంతం ఉంటుందని, ఆలోహిక విధి విధానాలతో నిర్మించారని రాయడం అయితే జరిగింది. మాల్డ్ఫిష్ అక్కడి నుండి తిరిగి వచ్చిన తర్వాత రాత్రిపూట ఈ పర్వతం లోపల నుండి ఒక విచిత్రమైన శబ్దం అయితే విన్నారని రాశాడు. రాళ్ళు పడుతున్న శబ్దం కూడా విన్నానని రాశారు. కైలాస పర్వతం మధ్యలో ఈ శబ్దం విన్నాడట. ఈ పిరమిడ్ లోపల ఎవరో నివసిస్తున్నారని అనిపించిందంట. కాలం చాలా వేగంగా అయితే పరిగెడుతుందని దానికి సాక్ష్యం ఈ పర్వతమని రాశాడు. కైలాస పర్వతం పైనుంచి వచ్చిన తర్వాత గోర్లు, జుట్టు విపరీతంగా పెరిగాయని రాయడం అయితే జరిగింది. శరీరం ముడతలు పడి వృద్ధాప్యం వచ్చిందంట. కైలాస పర్వతం పైన సమయం చాలా భిన్నంగా ఉంటుందని రాశాడు. అక్కడ ఏవో శక్తులున్నాయని నమ్ముతారు. ఇది మానవ శరీరంను లోతుగా అయితే ప్రభావితం అయితే చేస్తుంది. మాల్డ్ఫిష్ తన రహస్యమైన సంఘటన ఒకసారి ఒక సైబీరియన్ పర్వతారోహకుడు వాళ్ళనైతే కలిశాడు. ఆ తర్వాత అతను పర్వతంపై నిర్దిష్ట ప్రాంతానికైతే వెళ్ళేసరికి అకస్మాత్తుగా వృద్ధాప్యం వచ్చిందంట. ఆ తర్వాత ఒక సంవత్సరం లోపే అతడు మరణించాడు. ఈ సంఘటన తర్వాత కైలాస పర్వతాన్ని అద్భుతంగా, అద్వితీయంగా చూడ్డానికి కారణమైంది. ఇక్కడ రెండు సరోవరాలు అయితే ఉన్నాయి. మానస సరోవరం, రాక్షస సరోవరం. రెండు పక్కనే ఉంటాయి, కానీ వీటి తీరు వేరు. మానస సరోవరం మంచినీటి సరోవరం. ఇంత ఎత్తులో ఉన్నా, ఇంత చలిలో ఉన్నా కూడా ఈ సరోవరం నీరు గడ్డకట్టదు. దీనిలో అలలు కూడా రావు. దీని ఆకారం గుండ్రంగా ఉంటుంది. సూర్యుడి ఆకారం దాని పవిత్రత జలాల్లో అయితే కనిపిస్తుంది. ఇది చూసిన ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతారు. నెక్స్ట్ది రాక్షస సరోవరం. ప్రపంచంలోనే అత్యంత ఉప్పు నీటి సరస్సు. ఈ నీరు అల్లకల్లోలంగా అయితే మారుతుంది. ఈ సరస్సును రావణాసురుడు నిర్మించాడని చెప్తారు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి వెళ్ళినప్పుడు ఈ రాక్షస సరోవరంలో స్నానం చేశాడని అంటూ ఉంటారు. దీనిలో రాక్షసుల శక్తులున్నాయని అంటారు. ఈ సరస్సులో స్నానం చేసిన తర్వాతనే రాక్షసుడిగా చెడు ఆలోచనలు రావణాసురుడికి వచ్చాయని నమ్ముతారు. ఈ రెండు సరస్సులు ఒకే దగ్గర ఉన్నా కూడా వీటి మధ్య వ్యత్యాసం ఎలా వచ్చిందో ఎవ్వరికీ తెలీదు. మానస సరోవరం చుట్టూ ఒక ధ్వని అయితే వినిపిస్తుంది. ఇక్కడ ఎవరో డమరుకం వాయిస్తున్నట్టు అనిపిస్తుందంట. దాన్ని ఓంకారం అని కూడా అంటారు.
ఇరవై మంది శాస్త్రవేత్తలు ఈ ప్రాంతంలో హిమమానవులు నివసించేవారని చెప్తారు. సరైన సమాధానం అయితే లేవు. దీనిని యాక్సిస్ పాయింట్ అంటారు. పురాణాల ప్రకారం కైలాస పర్వతం భూమి కలిసి ప్రాంతంగా అయితే చెప్పబడిందంట. ఇది విశ్వం యొక్క వెన్నుముక అని చెప్తారు. దీన్ని పర్వతం యొక్క కేంద్ర బిందువుగా పిలుస్తారు. కైలాస పర్వతం శివుడి నివసించే ప్రదేశం, మొత్తం విశ్వం నుండి వచ్చే ప్రదేశం, పవిత్రమైన రహస్యమైన ప్రదేశంగా కైలాస పర్వతం ఉంది. ఆశ్చర్యకరమైన విషయం ఇది. స్నోహెన్స్ నుండి ఆరు వేల ఆరు వందల అరవై ఆరు కిలోమీటర్ దూరంలో అయితే కైలాస పర్వతం అయితే ఉంటుంది. ఉత్తర ధ్రువం నుండి ఆరు వేల ఆరు వందల అరవై ఆరు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. దక్షిణ ధ్రువం నుండి పదమూడు వేల మూడు వందల ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఈ భౌతికత వాస్తవం ఆధ్యాత్మికంగా మార్చబడింది, విశ్వానికి ప్రతీకగా అయితే నిలిచింది. Thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.